చాణక్య నీతి ప్రకారం ఈ లక్షణాలు ఉన్న మహిళలు ఏ ఇంట్లో ఉన్నా అదృష్టం. ఆచార్య చాణక్యుడు తన నీతి పుస్తకంలో ఎన్నో మంచి విషయాలను తెలియజేశాడు. అందులో భాగంగానే ఆచార్య చాణక్య ప్రకారం ఈ లక్షణాలు ఉన్న స్త్రీలు ఏ ఇంట్లో ఉన్నా అదృష్టమేనంట. ఏ సమయ సందర్భాల్లోనైనా సహనం పాటించే స్త్రీలు జీవితంలో ఎప్పుడూ విఫలం కారంట. అలాంటి వారు అదృష్టవంతులంట. మధురంగా మాట్లాడే స్త్రీ ఎక్కడైతే ఉంటుందో అక్కడ అష్టైశ్వర్యాలు ఉంటాయంట. ఏ స్త్రీ అయితే ఎలాంటి పరిస్థితి ఎదురైనా ప్రశాంతంగా ఉంటుందో అలాంటి వారు అదృష్టవంతులంట. పెద్దవారిని గౌరవించే స్త్రీల ఇంట్లో ఆనందాలు తాండవిస్తాయంట.